కీర్తనల గ్రంథము. సర్వోన్నతుడి చాటున నివసించేవాడు సర్వశక్తిశాలి నీడలో నిలిచి ఉంటాడు. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకునే నా దేవుడు అని నేను యెహోవాను గురించి చెబుతాను. వేటగాడు పన్నిన ఉచ్చునుంచి, ప్రాణాంతకవ్యాధి నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం దొరుకుతుంది. ఆయన నమ్మకత్వం నిన్ను కాపాడే కవచంగా ఉంటుంది. రాత్రిలో కలిగే భయభ్రాంతులకు, పగటివేళ ఎగిరివచ్చే బాణాలకు నువ్వు భయపడవు. చీకట్లో తచ్చాడే రోగానికిగాని, మధ్యాహ్నం సోకే వ్యాధికిగాని నువ్వు బెదిరిపోవు. నీ పక్కన వెయ్యి మంది, నీ కుడిపక్కన పదివేల మంది నేలకూలినా అది నీ దరిదాపులకు రాదు. దుర్మార్గులకు పడే శిక్ష నువ్వు చూస్తూ ఉంటావు. యెహోవా నా ఆశ్రయం, మహోన్నతుణ్ణి నీకు కూడా శరణుగా చేసుకో. ఏ హాని నిన్ను ముంచెత్తదు. ఏ ఆపద నీ ఇంటి దరిదాపులకు రాదు. నువ్వు చేసే వాటన్నిటిలో నిన్ను కాపాడడానికి ఆయన తన దూతలను పురమాయిస్తాడు. నువ్వు జారి బండరాయిపై పడిపోకుండా వాళ్ళు నిన్ను తమ చేతుల్లో ఎత్తి పట్టుకుంటారు. నువ్వు సింహాలను నాగుపాములను నీ కాళ్లకింద తొక్కుతావు. సింహం కూనలను పాములను అణగదొక్కుతావు. అతనికి నామీద భక్తి విశ్వాసాలున్నాయి గనక నేనతన్ని రక్షిస్తాను. అతడు నా పట్ల స్వామిభక్తి గలవాడు గనక నేనతన్ని కాపాడతాను. అతడు నాకు మొరపెడితే నేనతనికి జవాబిస్తాను. కష్టాల్లో నేను అతనితో ఉంటాను. అతనికి విజయమిచ్చి అతన్ని సత్కరిస్తాను. దీర్ఘాయుష్షుతో అతన్ని తృప్తిపరుస్తాను. నా రక్షణ అతనికి చూపిస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.